ప్రభువు ప్రార్థనలో రూపాంతరము చెందాడు. ఆయన ముఖము రూపొందినది, మార్పు చెందినది, ఆయన వస్త్రములు తెల్లగా అయినవని వాక్యాలు తెలియజేస్తాయి. అనగా ఈ రూపాంతరము చెందిన వ్యక్తి ఏమి చేస్తాడు? దేవుని మాటను వింటాడు. అదే ముప్పై ఐదో వచనములో మనము ఆలకిస్తూ ఉన్నాం. ఏమని? మేఘము నుండి ఒక వాణి ఇట్లు వినిపించారు, ఆ ఈయన నా కుమారుడు, నేను ఎన్నుకొన్నవాడు, ఎన్నిక చేసుకున్నవాడు, ఈయన మాటను మీరు వినండి. ఆలకించటం. ఆలకించటం అంటే అర్థం ఏమిటి? ఆలకించేవాడు తిరుగుతూ ఉంటాడా? మాట వినేవాడు ఏదైనా ఒక ఉదాహరణకు నేను చెప్పేదో, పెద్దవారు చెప్పేదో, ఇంకొకరు చెప్పేదో, ఏదైనా చెప్పేటప్పుడు మనము చిల్లర చిల్లర మందరగా తిరుగుతామా? మచ్చటంగా కూర్చుంటామా? ఒక దగ్గర కూర్చుంటాం, లేక ఒక దగ్గర నిలబడతాం, అవతల వ్యక్తి చెప్పేది వింటాం. వినుట అనేది శ్రద్ధను ఇస్తూ ఉంది, వినుట అనేది వినయమును ఇస్తూ ఉంది, వినుట అనేది మనము దేవుల్లో ఎదుగుటకు ప్రయత్నము చేస్తుంది. వినే వినేవాడు ఏమి చేస్తాడు? చిల్లర మల్లరగా తిరగడు. వినేవాడు ఏమి చేస్తాడు? శ్రద్ధను కలిగి ఉంటాడు. వినేవాడు ఏమి చేస్తాడు? వినయము కలిగి ఉంటాడు. వినేవాడు ఏమి చేస్తాడు? జీవితములో ఎప్పుడూ దేవుని వైపునే నడుస్తాడు. అంటే ప్రభు అంటూ ఉన్నది వినుడి అన్న దానిని బట్టి చూస్తే, వినటం అంటే ఇదేదో సాదాసీదాగా వినటము కాదు, ఇదేదో వార్తలు విన్నట్టు వినటము కాదు. వినుట అనేది నీ జీవితమునకు మార్పు తీసుకుని వచ్చేదిగా ఉండాలి.